ఇంతవరకు మనకి
మనకి
మొయ్యి బుడమలు
మిన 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 అంటుండే చేపలు. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు అయితే ఉప్పేరుకైతే వెళ్ళాడు మా ఆయన. వెళ్ళి చేపలు అయితే ఏం చేపలు తెచ్చాడో తెలియలేదు, ఇప్పుడైతే వచ్చాడు. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియో అయితే వస్తున్నాడు, ఏం చేపలు తెచ్చాడో చూద్దాము. వస్తున్నాడు ఎత్తుకొని చూడండి,
చేపలు కింద పోయి ఇగో
చేపలు అయితే తెచ్చాడు చూడండి. పెద్ద చేపలు అయితే మొయ్యి చేపలు, అన్ని తెల్ల చేపలు అయితే తెచ్చాడు. ఇప్పుడైతే చూపిస్తా.
కింద పోయి
పట్టగడ తెల్లగా ఉంది, చేపలు కూడా తెల్లగా ఉన్నాయి.
చేపలు కానీ తెల్లగా ఉన్నాయి, చేపలు కనిపిస్తాయి కనిపించవు.
కనిపిస్తున్నాయి.
ఎంటకాయ కాడు ఉన్నట్టుంది ఒకటే,
రొయ్యలు మటుకు భలే ఎగరుతున్నాయి. కానీ
ఎంటకాయ వెళ్తా ఉంది.
ఎంటకాయ వెళ్తా ఉంది, పట్టుకోవాలి ఎంటకాయని, పట్టుకోవాలి ఎంటకాయని, పట్టుకోవాలి ఎంటకాయ. ఎంటకాయ చూడండి, చిన్న ఎంటకాయ ఇది.
బురదంతా కొట్టుకున్నాడు అంటే లోతులో వేసేవాళ్ళ,
లోతులోకి దిగి, ఇంత లోతులోకి దిగి అప్పుడు వల అయితే వేసాను.
అందువల్ల ఇంకా గుడ్లు అయితే ఎప్పలేదు, స్నానం చేయాలి. ఇప్పి చేపలు చూపించి తర్వాత అన్నమాట.
స్నానం చేయాలి. చేపలు మన సబ్స్క్రైబర్స్ అందరికీ చేపలు అయితే చూపించాలని వీడియో అయితే చేస్తున్నాము. ఈరోజు పడ్డ చేపలు, పెద్ద చేపలు ఈ మూడు పడ్డాయి. ఈ మూడు చేపలు అయితే ఈ మూడు చేపలు అయితే అమ్మేస్తున్నాము. అమ్మేసి ఇప్పుడు అక్కడ సన్న చేపలు ఉన్నాయి కదా, ఆ సన్న చేపలు అయితే కూర అయితే వండుకుంటున్నాం.
రొయ్యలు పడుతున్నాయి బాగా, టైగర్ పీసులు
ఆ టైగర్ పీసులు అయితే ఒక రెండు పడ్డాయి,
సార్లు సార్లుగా ఉన్నాయి చూడండి. ఉప్పేరులో రొయ్యలు అయితే ఇవి అయితే తెల్ల పీసులు అనమాట.
తెల్ల పీసులు. ఈ ఆ టైగర్ రొయ్యకి సార్లు ఉండేలేకే, ఈ రొయ్యకి మామూలుగా అయితే సార్లు పులి సార్లు ఉండేలేకే టైగర్ రొయ్య అంటారు. టైగర్ అంటే ఇంగ్లీష్లో టైగర్ అంటే పులి అని లెక్క, తెలుగులో అయితే పులి రొయ్యి ఇది అని చెప్పని అంటారు అన్నమాట. కానీ అటు అనరు, మేమైతే టై పాత రొయ్యి, చటంగ రొయ్యి,
పాత రొయ్యి.
జటంగ రొయ్యి, గాజు రొయ్యి.
గాజు రొయ్యి అని చెప్పని అంటాము.
ఈరోజు ఏట అయితే చూసారు కదా, చేపలు ఎన్ని ఎన్ని తెచ్చాడో అన్నమాట చేపలు.
సన్న చేపలు కూర అయితే చేయాలి ఈరోజు.
ఇంతవరకు మనకి
మనకి ఈ పెద్ద చేపలు అయితే అమ్ముకుంటున్నాము.
ఈ చేపలు మీ ప్రాంతంలో రేటు ఎంత ఉంటుందో కామెంట్ అయితే చేయండి. తెల్ల చేప అన్నమాట ఈరోజు ఏట జరిగింది చూడండి, మూడు చేపలు.
తెల్ల చేపలు ఏట అనమాట ఈరోజు.
మొయ్యబుడంలో
మిన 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 అంటుండే చేపలు అయితే చూడండి.
ఇవి అయితే మామూలుగా కొన్ని చోట్ల అయితే కట్టి పరిగులు అని అంటారు.
కట్టి పరిగెలు అంటారు.
ఆ గోదావరిలో పడుతుంటాయి,
మా ప్రాంత మా ప్రాంతంలో అయితే మొయ్యబుడం చేప అని అంటాము. ఎనమాట పడింది ఈరోజు.
సముద్రంలో ఉప్పుకాల్లో పడుతుంటాయి కాబట్టి. సరే అయితే సన్నచేపలు నువ్వు కూర వండేసుకో అయితే ఈ అమ్మేసుకొని వచ్చేస్తా.
ఈ రెండో చిక్కంలోటి అనమాట. రెండో చిక్కంలో చేపలు ఇవి.
రెండో చిక్కంలో చేపలు
ఇదేం చేప ఇది?
ఇసుక పుర్రి అంటారు దాన్ని.
ఇసుక పుర్రి. ఉప్పు కాలంలో ఇసుక పుర్రి ఇది.
అది వచ్చి
ఇది
జమ్ము
జమ్ము కొరకలు,
దూని చేప. దూని నెట్టుంది, దూని చేప.
దూని చేపలు అంటారు ఇట్లా.
ఈ చేపలు అయితే ఈ చిక్కంలో చేపలు అనమాట. ఇవి అన్ని తెల్ల చేపే. అడొక గుట్ట, ఏడొక గుట్ట, ఎవరికి కావాలో తీసుకోండి గుట్టలో.
ఏడ గుట్ట ఏడ గుట్ట గుట్టలో మొత్తం అయితే గుట్టలు అమ్మేస్తున్నాము.
ఈరోజు చేపల వ్యాపారం అన్నమాట. తెల్ల చేపల వ్యాపారం అయితే పెట్టినాం. ఉప్పు కాలువకి పోయి మొత్తం చేపలు అయితే పెట్టాము చూడండి. ఇట్లకైతే పెద్ద బొడ్డు ఉంటది. బొడ్డు కానీ ఏంపుకొని కానీ తింటే గుండెకాయ ఎలా ఉంటది, ఉలవ గుండెకాయ అలా ఉంటది అన్నమాట. భలే రుచిగా ఉంటది.
ఓలో గుండెకాయ ఉన్నంత రుచిగా ఉంటుంది.
బాగుంటది. మనం తిని చూస్తే భలే ఉన్నింది.
పోయి అమ్మేసిరా.
నేను నమ్ముకొని వస్తా.
వల ఆరిపోయిందా?
ఆరిపోయింది.
వల ఆరిపోతే వల తీసేద్దాం.
తీసేస్తా. తాళ్ళే టంగు సేమలే తాళ్ళు ఆరాలి దీనికి.
తాళ్ళు ఆరాలా? సరేలే లోపల వేసేస్తా, ఎత్తుకరా. అదే తీసేస్తా. సరే తీసి దుస్ముడేసి ఉందాడ.
ఇది ఈడ ఆరాలి ఒక్కొక్క
అయ్యి
అంటే నూలు కదా ఇదే, అందువల్ల ఆరలేదన్నమాట. ఎడగాడ ఆరిపోతుంది. అంటే లోగా
దానికోసం ఆరాలంటే టంగోసి దెబ్బతినేస్తుంది.
తాళ్ళు వరకే ఆరాలన్నమాట దీనికి. అందువల్ల తీసేస్తున్నాను. కొంచెం ఆరిన తర్వాత అయితే తీసేసుకోవాలి టంగుసలా, లేకపోతే దెబ్బతింటది అనమాట వల.
అటు అయితే మట్టిలో బండి బాగా కసకస అంటుంది మట్టి. ఆడ ఊరికి అట్ట వేసింది. వలేసేది నేర్చుకోవచ్చు కదా నువ్వు కూడా.
నేర్చుకుంటా. చిన్నలా అయితే వేసేస్తా, బరువు కదా.
బరువు అంటే ఇదే.
ఇంట్లో వేసేద్దామా?
ఇక్కడ రాళ్ళు రాళ్ళు పైన వేసి అది ఆ పూసలు ఆడతాయి ఊరికట్ట ఎర్రేసినట్టుగా.
చేపలు తోమాలి.
తోము.
చేపలు అయితే నీళ్ళల్లో వేసి పెట్టినాను, ఇప్పుడైతే తోమాలి వీటిని.
నీళ్ళు పోస్తుందా
రాయి
రాయి?
రాయి పోసుకోవాలి చేపలు తోముకునేదాన్ని, పెద్ద రాయి వస్తుంది.
సిమెంట్ తెచ్చుకొని అప్పుడు పోసుకోవాలి. నీడ బాగుంది ఇప్పుడు.
మరిగిన రొయ్యలు పడతాయి కదా, కూర వండుకున్నాం అంటే పడకపోతుంది. కాలువ మధ్యలోకి వెళ్ళి వేసావా?
కాలువ మధ్యలో పడుతున్నాయి
లోతులో
లోతులు. లోతులో వేస్తేనే పడుతున్నాయి, లేకపోతే పడవు,
వీడియో తీయాలంటే కుదరదు, లోతు అయిపోయింది.
కుదరదు. కింద మధ్యలో కాళ్ళకి గుళ్ళలో సిడిపడి గుచ్చుకుంటాడు. నువ్వు ఆడ నిలబడతావు. ఎన్ని రొయ్యలు పడ్డాయి?
ఆరు
ఆరు రొయ్యలు. ఒకటి ఇనామీ పీస్ ఒకటి,
రెండు ఎనామి పీసులు.
ఇనామీ పీసులు వచ్చి రెండు పడ్డాయి. అవి గుంట్లల్లో పీసులు కూడా తప్పించుకొని కాలువకు వస్తాయి అన్నమాట. వాళ్ళు ఏదన్నా వదిలేటప్పుడు మామూలుగా తప్పించుకోపోయి
నీళ్ళు వదిలేస్తా కాలువ
కాలువలకు నీళ్ళు వదిలినప్పుడు వచ్చేస్తాయి మామూలుగా సహజంగా అలా అన్నమాట. ఈ చేపకైతే బాగా పులుసు బాగా ఎగిరిపోతుంది సప సపన. చేప కూడా తెల్లగా వస్తుంది తోమితే. ఇప్పుడు మామూలుగా గిండి అలాంటి చేపలు అయితే లేట్ అవుతుంది తోమేదానికి,
అంటే నలుపు ఉంటుంది దానికి, దీనికి నలుపు ఉండదు.
నలుపు ఉండదు. ఇవన్నీ తెలుపు చేపలు. ఆడ వీడియో తీసేదానికి కుదరదు, లోపలికి నీళ్ళలోకి దిగాలని. అందువల్ల అయితే పోలేదు, నేను ఒక్కడినైతే వెళ్ళాను.
ఇద్దరు
ఇద్దరం పోయినాం చేపలాటకి.
ఇది అలాగా రుద్దుకోవాలన్నమాట. ఈ చేప వచ్చినట్టు ఏ చేప రాదు. ఈ చేపకి గబాల పోతుంది అనమాట, పులుసు పోతుంది, ఆ ఉండే నలుపు కూడా తొందరగా పోతుంది.
వలను కాడ కనుక్కొని వెళ్ళిపోతుంది, బురదలో దూరిపోతుంది.
బురదలోకైతే వెళ్తుంది ఈ చేప. వలపడంగానే సప్పన బురదలో గాడేస్తుంది. భలే దొంగ చేప ఇది, బురదలోకి వెళ్తుంది. వల పడిందంటే
చినిగిపోయినా అన్నీ వెతికేస్తుంది అన్నమాట రంధ్రాలు వెళ్ళే వెళ్ళేదానికి.
ఏడ చినిగి పోందా అని చెప్పి నాలుగు పక్కల ఎతికేస్తుంది. వాళ్ళకి ఎన్ని కన్నులు ఉన్నాయా అని చెప్పి మొత్తం లెక్కేసేస్తుంది,
అప్పుడు ఏడన్నా కానీ ఉన్నిందనుకో సప్పున వెళ్ళిపోతుంది దూరి.
దూరం వెళ్ళిపోతుంది. ఏమైనా భలే తెలివైన చేప ఇది. చేపలలోకి ఉప్పు కాలువల చేపల్లోకి చేప తెలివైన చేప. చేపలు తోమటం అయిపోయింది, కటింగ్ అన్నీ తోమి అయితే అయిపోయింది. చేపలు ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో, అంటే ఇంకా బాగా తెల్లంగా వచ్చేసినాయి అన్నమాట. చేపలు ఎప్పుడైనా సరే ఇలా క్లీన్ చేసుకుంటే బాగా నీట్గా ఉంటుంది.
లోగా అదంతా కడగాలి శుద్ధంగా,
శుద్ధంగా కడగాల, నలుపు అనేది లేకుండా పోవాలన్నమాట.
అంటే బురద వాసన లేకుండా లాగా శుద్ధంగా చేసేసుకోవాలి చేప. ఇలా క్లీన్గా చేసేసుకోవాలి.
ఈ విధంగా ఉప్పు వేసి తోముకుంటే నీసు వాసన లేకోకుండా ఆ నీసు నీరు అనేది ఉప్పు ద్వారా వచ్చేస్తుంది అనమాట.
రొయ్యలకి శుద్ధంగా పేగు ఉంటుంది అన్నమాట, లోపల కనిపించదు మనకి. అంతకుముందు మేము మా పెద్దోళ్ళ పాత దినాలలో అప్పుడు పేగు తీసేదిలే వాళ్ళు. పేగు తీసుకోకుండా అప్పుడు మామూలుగా ఏంటంటే ఉప్పుకాల్లో రొయ్య ఏం చేస్తుంటే ఇసుక తింటుంటుంది, కసక్ కసక్ అంటున్నా కూడా తినేసేది అప్పుడు కూర వండుకొని. అంటే రొయ్యకి పేగు ఉండదు అని చెప్పేసి చెప్పేది అసలు. చూడు ఎట్ట వస్తుందో పేగు, పేగు చూడు ఎట్ట వచ్చేసిందో శుద్ధంగా అలా అన్నమాట.
బ్రహ్మాండంగా ఉంటాయి పేగ.
పేగు అనేది ఆ విధంగా చూడండి ఎట్ట వచ్చిందో అట్లా లాక్కోవాలన్నమాట. అప్పుడు అవన్నీ చేసేదిలే మామూలు ఒలిచి వండేసి, తలకాయలు కూడా ఒలిచేదిలే, ఆ కొస ముక్కలు ఇంచేసేది మన వండేసేది అప్పుడు ఆ దినాలలో.
కోళ్ళు కూడా అట్టే ఉండేది.
కాళ్ళు కూడా అట్టే ఉండేది. ఆ కస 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 అంటుంటే కూడా అట్టే తినేసేది అంతే. ఒలిచిన పప్పు అంటారు దాన్ని, రొయ్యి పప్పులు.
ఆరు రొయ్యలు పడినాయి. చేపలు అయితే చేసేసాను. కొన్ని చేపలు అయితే అన్ని చేపలు ఉన్నాయి కదా, ఏం చేస్తారు అనుకుంటారేమో, అమ్మేసాము అవి అయితేను. అమ్మేసి కొన్ని చేపలు అయితే మేమైతే కూరకైతే ఉంచుకున్నాము. క్లీన్ చేసేది అంతవరకు తోమేది అయితే చూపించాము. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.